Hello all, welcome to our channel sreelakshmicreation. ఈరోజు అయితే నేను ఎంతో టేస్టీగా ఉండే రాగి రొట్టెని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. క్వాంటిటీని బట్టి మనము గ్రీన్ చిల్లీని తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత సన్నగా ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు. గ్రీన్ చిల్లీని మిక్సీ పట్టుకుంటాం కదా, దాంట్లోనే ఒక బౌలు పచ్చి శనగ శనగపప్పు శనగ్గింజల్ని గ్రౌండ్నట్ని వేసుకొని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత ఇక్కడ నేను ఒక టెన్ రోటీకి సరిపోయేంత పిండి తీసుకున్నాను, ఒక ఫైవ్ కప్స్. దాంట్లోకి మనం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకున్నటువంటి గ్రౌండ్నట్ చిల్లీ పౌడర్ చిల్లీని, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను, కొత్తిమీర, కరివేపాకు ఈ విధంగా సాల్ట్ వేసుకొని అన్నిటిని వేసేసుకొని బాగా ఫస్ట్ వాటర్ వేయకనే మిక్స్ చేసుకోవాలి. అప్పుడు దీంట్లో మనకి అన్నీ నీట్గా మంచిగా కలుస్తాయి అన్నమాట. చూడండి ఈ విధంగా మంచిగా త్రీ ఫోర్ టైమ్స్ బాగా కలుపులేసేయాలి. ఇలా కలుపుకున్న తర్వాతనే మనం వాటర్ అనేది యాడ్ చేస్తే మనకి సాల్టు, కారం అంతా బాగా మిక్స్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎస్పెషల్లీ దీంట్లో టేస్ట్ రావడానికి మనము గ్రౌండ్నట్స్ని పచ్చివే మిక్సీ కొట్టి వేస్తాం కదా, అది మనకి ఇక్కడ ఫ్రై అయిన తర్వాత చాలా మంచి టేస్ట్ వస్తుంది. రాగి రొట్టె ఎవరైనా తినచ్చు, చాలా హెల్తీ అనమాట. తెలుసు కదా, షుగర్ పేషెంట్స్కి అయితే డైలీ వన్ టైం కంపల్సరీ ఈ విధంగా చేసిస్తే షుగర్ అనేది హైప్ అవ్వకుండా నార్మల్గా మెయింటైన్ చేస్తుంది షుగర్ లెవెల్స్ని. ఒక తెల్లటి పాతి ఇట్లాంటి క్లాత్ ఏదైనా తీసుకొని క్లాత్ పైన వాటర్ వేసి కలుపుకున్న తర్వాత ఒక రౌండ్ బాల్ తీసుకొని ఈ విధంగా చేతితో తట్టేసుకోవడమే. దీన్ని తట్టడం అంటారు మా సైడ్ అయితే. లేదు మీకు ఇలా చేయడం రాదనుకుంటే ఒక కవర్ వేసి దానిపైన చపాతీ కర్రతో అలా అనుకునేసినా కూడా ఈ విధంగా మంచిగా రొట్టె అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ పైన ఆయిల్ వేసేసుకునేసి చిన్నగా జాగ్రత్తగా ఈ విధంగా రొట్టెని తీసుకోవాలి. నేను ఇది ఒకే చేత్తోని షూట్ చేస్తున్నాను కాబట్టి అలా వచ్చింది. ఈ విధంగా తీసి దాని మీదే ఇలా వేసేసుకోవడమే. చూడండి క్లాత్ నీట్గానే వచ్చేస్తుంది. ఇన్ కేస్ రాకపోతే లైట్గా ఒక three four drops water add చేసి క్లాత్ పైన క్లాత్ తీసేయచ్చు. ఇప్పుడు టూ సైడ్స్ ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకునేసి కాల్చుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయినా తినచ్చు, లేదు అంటే ఈవినింగ్ స్నాక్స్కైనా తినచ్చు, ఈవినింగ్ డిన్నర్కైనా తినచ్చు అనమాట. బెంగళూరులో అయితే ఇవి చాలా ఫేమస్ అనమాట. మేము మా విలేజ్లో కూడా రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి తినేవాళ్ళము కాబట్టి అందుకే నాకు చేయడం చాలా ఇష్టము, తినడము చాలా ఇష్టము. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ అనే కాన్సెప్ట్తో మన బ్రెయిన్లో ఎప్పుడూ ఉంటుంది కాబట్టి హ్యాపీగా తినేయచ్చు అనేసి రెగ్యులర్గా నేనైతే చేస్తూ ఉంటాను. మీకు ఎవరైనా ఇష్టం అంటే, లేదు చేయాలి ఎలా చేయాలి అని తెలియని వాళ్ళైతే ఈ వీడియో ఒకసారి చూసి ట్రై చేయండి. చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ రొట్టెలు అనేసి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి share, subscribe and support my channel. Thank you so much for watching my channel friends. చూడండి, ఈ విధంగా నేను ఆల్రెడీ అన్నీ మిక్స్ చేసుకున్న పిండినంతా ఈ విధంగా రొట్టెల్ని ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకున్నాను. దీన్ని లాస్ట్లో మనం ఫైనల్గా కొద్దిగా గీ కూడా అప్లై చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇలా డైరెక్ట్గా అయినా తినేయచ్చు, లేదు అంటే కొద్దిగా కొబ్బరి చట్నీతో అయినా టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank you.